జిల్లాలో రైతుల అవసరాల మేరకు యూరియాను సరఫరా చేయాలని, యూరియా పంపిణీలో అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా Collector Himanshu Shukla అన్నారు. నెల్లూరు కలెక్టరేట్ నుంచి జిల్లాలోని ఎంపీడీఓలు, తహసీల్దార్లు, వ్యవసాయ శాఖ అధికారులతో జిల్లా వ్యవసాయ అధికారి సత్యవాణితో కలిసి కలెక్టర్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ యూరియా పంపిణీలో ఎవరైనా సరే అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రైతు సేవా కేంద్రాలు, ప్రాథమిక వ్యవసాయ కోఆపరేటివ్ సొసైటీల ద్వారా అవసరమైన యూరియాను రైతులకు అందిస్తున్నట్లు చెప్పారు. బహిరంగ మార్కెట్లోని ఏజెన్సీల్లో అదనంగా యూరియా నిల్వలు చేయడం, అధిక ధరలకు విక్రయించినట్లు గుర్తిస్తే కేసులు నమోదు చేస్తామన్నారు. విజిలెన్స్, ఇంటెలిజెన్స్ అధికారులు నిరంతరం నిఘా ఉంచాలని ఆదేశించారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జీవోను పూర్తిగా అర్థం చేసుకుని సాదా బైనామా భూముల సమస్యల పరిష్కారానికి సత్వర చర్యలు తీసుకోవాలని రెవెన్యూ అధికారులను Collector Himanshu Shukla ఆదేశించారు. ఈ మేరకు వీడియో కాన్ఫరెన్స్లో సాదా బైనామా భూముల విషయమై తహసీల్దార్లతో కలెక్టర్ చర్చించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో కందుకూరు సబ్ కలెక్టర్ హిమవంశీ, జిల్లా వ్యవసాయ అధికారి Satyavani, Markfed D M Pavan Kumar, intelligence C I Narasimharao, civil supplies అధికారులు లీలారాణి, అర్జున్రావు తదితరులు పాల్గొన్నారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.